ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై కేసు నమోదైంది. హైదరాబాద్కు సంబంధించి, తెలంగాణ హైదరాబాద్కు సంబంధించి రాయదుర్గం పిఎస్లో ఒక మహిళ ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్పై కేసు నమోదు చేస్తారు. ఏం జరిగింది ఒకసారి మనకి ఫిర్యాదులో బాధితురాలు ఏం పేర్కొంది, పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు, పలు విషయాలు ఒకసారి క్లుప్తంగా చూసే ప్రయత్నం చేద్దాం. ప్రముఖ డైరెక్టర్ అంటే పెద్ద పెద్ద హీరోలు కూడా డైరెక్షన్ చేసిన jani master ఒక రకంగా తన కొరియోగ్రాఫర్తో పాటు రాజకీయంగా కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎన్నికల్లో కూడా ఆయన ప్రత్యేకంగా ఒక పార్టీకి సంబంధించి ఫుల్ సపోర్ట్గా పనిచేసిన పరిస్థితి నెలకొంది. ఈ విధంగా jani master కొరియోగ్రఫీ అంటే ఒక ప్రత్యేకమైన పేరు తెలుగు రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే ఆయన దగ్గర పనిచేస్తున్న పనిచేస్తున్న ఒక మహిళ విశ్వసనీయ సమాచారం మేరకు ఆయన దగ్గర పనిచేస్తుందని సమాచారం అవుతుంది. ఆ మహిళ కూడా ఎంపీ ఏదో ఇతర రాష్ట్రాలకు చెందిన ఆ మహిళ, ఆమె కూడా ఒక కొరియోగ్రాఫర్ అని, ఆమెను శారీరకంగా ఉపయోగించుకుని శారీరకంగా వాడుకుంటూ ఆమెపై గొడవలకు దిగడమే కాకుండా ఆమెను కొడుతున్నారంటూ కూడా ఈ రకంగా ఒక రేప్ కేసు అనేది రాయదుర్గం పిఎస్లో నమోదైన పరిస్థితి. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు తెలంగాణ హైదరాబాద్కు సంబంధించి ఈ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో పోలీసులు అయితే మాత్రం జీరో జీరో ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేశారు. మరిన్ని వివరాలు సేకరి ఏదైతే బాధిత మహిళ ఏం చెబుతుందో అవన్నీ కూడా వివరాలు సేకరించారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అయితే జానీ మాస్టర్కి సంబంధించి ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో జానీ మాస్టర్పై జరిగిన ఫిర్యాదు, బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఒక సంచలనంగా మారింది. ప్రధాన మీడియా సంస్థలతో పాటు అన్ని మీడియా సంస్థలు కూడా ప్రచురిస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది jani master అంటే ఈ ఒక్కసారే కాకుండా గతం నుంచి కూడా jani master ఇదే విధంగా తనని వేధిస్తున్నాడని నివాసానికి కూడా వచ్చి ఈ విధంగా అత్యాచారానికి పాల్పడ్డాడు, తనను వేధింపులకు గురి చేస్తున్నాడు, తనకు వచ్చే అవకాశాలు కూడా పోగొడుతున్నాడు అంటూ కూడా బాధిత మహిళ ఫిర్యాదులో పేర్కొన్నట్లుగా కూడా మనకి ఒక విశ్వసనీయ సమాచారం అయితే ఉంటుంది. దీనిపై పోలీసులు అయితే మాత్రం కేసు చేయించారు, జీరో ఎఫ్ఐఆర్ వేసిన పరిస్థితి నెలకొంది. దానికి సంబంధించి వివరాలు అయితే మాత్రం పూర్తి స్థాయిలో స్వీకరిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఇప్పటికీ jani master ఈ విష ఈ ఘటనకు సంబంధించి ఎలాంటి నోరు బయటికి విప్పలేని పరిస్థితి నెలకొంది. దానికి కౌంటర్ కానీ లేక సమాధానం కానీ ఇలాంటిది jani master కూడా ఎక్కడ చెప్పలేని పరిస్థితి మాత్రము నెలకొంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలే కాదు దేశంలో జానీ మాస్టర్పై కేసు పెట్టడంపై ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. నిజానికి చెప్పాలంటే జానీ మాస్టర్పై ఇప్పుడే కాదు గతంలో కూడా ఈ మహిళలకు సంబంధించిన ఘటనలు అయితే మాత్రం గతంలో కూడా కేసులు ఉన్న పరిస్థితి నెలకొంది. గతంలో కోర్టు ఎలాంటి ఘటనకు సంబంధించి ఆరు నెలలు ఒక కోర్టు శిక్ష విధించిన పరిస్థితులు కూడా ఆరు నెలలు ఆయనకు శిక్ష విధించిన పరిస్థితులు కూడా వెలుగులో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో తాజాగా ఆమె కూడా ఒక మహిళా కొరియోగ్రాఫర్, ఇతర రాష్ట్రానికి చెందిన మహిళ, తనకు వచ్చే సినిమాలకు సంబంధించి తనకు వచ్చే ఆఫర్లు కావచ్చు, కొరియోగ్రాఫర్కి సంబంధించిన ఆఫర్లు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా jani master అడ్డుకోవడమే కాకుండా తనను మానసికంగా ఇబ్బందులు పెడుతూ, నివాసాలకు వచ్చి ఇబ్బంది పెడుతూ ఈ విధంగా తనను లో ఈ అవుట్డోర్ షూటింగ్లకు ఏదైతే గతంలో అప్పుడు కూడా లోబరుచుకుని ఇబ్బందులు పెట్టాడు, అత్యాచారానికి గురి చేశాడు, అత్యాచారం చేశారంటూ కూడా ఫిర్యాదులో పేర్కొంటున్నట్టయితే మాత్రం సమాచారం అందుతుంది. మొత్తానికి ఒక చర్చనీయాంశంగా మారింది jani master ఆ ఘటనకు సంబంధించి. చూడాలి, రాయదుర్గంకి సంబంధించి ఈ కేసు ఇతర ప్రాంతానికి బదిలీ అవుతున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. మరి పోలీసులు ఏ విధంగా ఈ ఈ ఘటనకు సంబంధించి చార్జ్ చేసుకుంటారో, మహిళే నేరుగా పోలీస్ స్టేషన్కి చేరుకుని తనకు అన్యాయం జరిగింది, ఇంత పెద్ద మొత్తంలో తన అత్యాచారానికి గురి చేస్తున్నాడు, తనను ఇబ్బంది పాలు చేశాడు, తనకు వచ్చే అవకాశాలు లేకుండా jani master చేశాడని ప్రముఖ కొరియోగ్రాఫర్ jani master ఫిర్యాదుతో పోలీసులు ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారో తదుపరి jani master పైన వేచి చూడాల్సింది. ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీకి సంబంధించి, తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి అనేక మందిపై ఎలాంటి కేసులు నమోదవుతున్నాయి. వారిపైన రేవు పార్టీలు కావచ్చు, గతంలో జరిగిన రేవు పార్టీకి సంబంధించి దాదాపు రెండు నెలల్లో రేవు పార్టీ విషయం కుదిపేసింది. సినీ నటి హేమ కావచ్చు, ఇతర వాళ్ళు కావచ్చు, వారందరూ కూడా బెంగళూరు రేవు పార్టీలో ఉన్నారు. ఇలా ఉన్న వాళ్ళు కొంతమంది, లేని వాళ్ళు కొంతమంది, ఇలా అనేక సంచలనంగా మారిన పరిస్థితి నెలకొంది. అది మరొక ముందే మరలా jani master పైనే కేసు నమోదు కావడం కూడా సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఆ మహిళకు జానీ మాస్టర్కి గల సంబంధం ఏంటి, అసలు ఖచ్చితంగా ఈ విషయమే jani master కనుక ఒకవేళ స్పందిస్తే ఏం చెబుతారు? మహిళ అయితే మాత్రం తనని ఏం చేస్తున్నాడు, jani master ఏం చేశారు, ఏ విధంగా ఇబ్బందులు పాలు చేశారు, రేప్ రేప్ ఘటనకు సంబంధించి ఇలా పలు విషయాలు క్లుప్తంగా తనని ఒక ఎఫ్ఐఆర్ నమో సంబంధించి ఒక పేపర్పై తనపై తను రాసి పోలీస్ స్టేషన్కి అయితే మాత్రం ఫిర్యాదు చేసిన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఒక చర్చనీయాంశంగా మారింది. jani master అయితే మాత్రం ఇప్పటికీ కూడా ఈ విషయంపై స్పందించలేదు. నిజానికి jani master స్పందన ఎక్కడా కూడా కనిపించలేని పరిస్థితి నెలకొంది. పోలీసులు అయితే మాత్రం దీన్ని వేగవంతంగా ఏదైతే జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారో పలు సెక్షన్లు, దాదాపు నాలుగు సెక్షన్ల కింద ఈ కేసులు నమోదు చేస్తారు. రేపు కేసుతో పాటు పలు కేసులు కూడా నమోదు చేసిన పరిస్థితి నెలకొంది. తదుపరి అంశం ఏ విధంగా ఉంటుంది అనేది వేచి చూడాలి. పోలీసులు ఏ విధంగా జానీ మాస్టర్పై చర్యలు తీసుకుంటారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఏదేమైనా ఈ మధ్య కాలంలో ఇటు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ప్రధానమైన ప్రముఖులంతా కూడా ఈ కేసులకు సంబంధించి చర్చనీయాంశంగా మారింది. గత పదిహేను రోజుల ముందుకు చూసుకున్నట్లయితే ఇటు ఏదైతే ఉత్తరాంధ్రకు సంబంధించిన ఘటన, ఏదైతే వైసీపీకి సంబంధించిన ఒక మాజీ ఎమ్మెల్యేకి సంబంధించిన ఘటన మరొక ముందే మరలా ఈ jani master ప్రముఖులు అంటే ఇలా ఈ రకంగా చూసుకుంటే ఈ jani master ఘటన కావచ్చు, గతంలో జరిగిన రేవు పార్టీ గొడవ కావచ్చు, ఏదేమైనా సినీ ఇండస్ట్రీ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఇలా మహిళలు ఫిర్యాదులు అనేవి అధికంగా అవుతున్న పరిస్థితి నెలకొంది. దీనిపై పోలీసులు అంటే ఒక పక్క మహిళా సంఘాలు కూడా మహిళలకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటే ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయంటూ కూడా అనేక రాస్తారోకాలు కానీ ధర్నాలు కానీ చేస్తున్న పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా jani master పై నమోదైన కేసును పోలీసులు ఏ విధంగా తీసుకుంటారు, ఏ విధంగా చేజ్ చేసుకుంటారు అన్నది వేచి చూడాలి. jani master కూడా ఎక్కడ స్పందించిన పరిస్థితి నెలకొంది. మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే మాత్రం ఖచ్చితంగా రాయదుర్గం, హైదరాబాద్ సంబంధించి రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉంది. News eighteen Suryaprakash.